Welcome to Star nine News.
Tirupati జిల్లా చిట్టమూరు మండలం యాకసిరి గ్రామంలోని తిప్పపై రాష్ట్రంలో టీడీపీ అధికారంలోకి రావడంతో టీడీపీ అభిమానులు సంబరాలు చేసుకున్నారు. అరిగెల నాగరాజు ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి ఒకరికొకరు ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా నాగరాజు మాట్లాడుతూ తమ బాస్ నారా chandrababu naidu ముఖ్యమంత్రిగా ప్రమాణం చేయబోతున్నందుకు ముందుగా ఆయనకు శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే janasena party అధినేత పిఠాపురం ఎమ్మెల్యే pwankalyan కు, మంగళగిరి ఎమ్మెల్యే naralokesh బాబుకు శుభాకాంక్షలు తెలియజేశారు. గూడూరు పాషం సునీల్ కుమార్, సూళ్లూరుపేట శాసనసభ్యురాలు విజయశ్రీ, సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలంకు నాగరాజు శుభాకాంక్షలు తెలియజేశారు.
లోపల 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 రండి, లోపల లోపల పోడుమా, లోపల పోడు. లోపల లోపల నిలబడి.
కొట్టరా, నువ్వు కొట్టు.
జై చంద్రబాబు నాయుడు, జై సీఎం చంద్రబాబు నాయుడు.
పెట్టేటప్పుడు ఉండు, పెట్టేటప్పుడు ఫోటో తీ.
పెట్టేటప్పుడు నిదానంగా అట్నే ఫోటో తీయండి.
మీరు కూడా పెట్టినప్పుడు చూడండి సార్ అట్ట. సార్ మీరు కూడా కేక్ పెట్టినప్పుడు చూడండి అట్ట. మీరు సార్ మీరు మీరు కూడా కేక్ పెట్టేటప్పుడు చూడండి.
కేక్ పెట్టేటప్పుడు నిదానంగా అట్నే ఫోటో పోస్ట్ చేయండి సార్. అన్ని నిదానంగా ఆయనకి అట్నే.
అన్నాలు కూడా పెట్టండి.
ఈరోజు రాష్ట్రంలో మా బాస్ నారా chandrababu naidu గారు గెలిచిన దానికి ఆయనకి శుభాకాంక్షలు చెప్తున్నాను. అలాగే శ్రీ pwankalyan గారు గెలిచిన దానికి ఆయనకి శుభాకాంక్షలు. అలాగే మంగళగిరి భారీ మెజార్టీతో గెలిచిన లోకేష్ అన్న గారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే గూడూరు ఎమ్మెల్యే అయిన పాశం సునీల్ గారికి, అలాగే సూళ్లూరుపేట ఎమ్మెల్యే అయిన నెలవల జేసీ గారికి, అలాగే సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలం గారికి అందరికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. జై టీడీపీ, జై జనసేన, జై బీజేపీ.
జై జై జన
ఈరోజు ఈ యొక్క ఈ శుభ పరిమాణం తెలియజేయడం ఏమనగా, ఈరోజు ఎదురులేని విజయంగా మన తెలుగుదేశం నారా chandrababu naidu అఖండ మెజారిటీతో గెలుచుకొని ఈరోజు ఒక పెద్ద హ్యాట్రిక్ కొట్టిన సందర్భంగా ఈరోజు యాసగిరి తిప్ప దగ్గర అతని ఇది శుభాకాంక్షలు తెలుపుతూ ఒక కేక్ కట్ చేస్తూ ఆయనకి మా యొక్క అభిమానం తెలియపరుచుకుంటూ ఇక్కడ ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్న అర్జున్ సార్ గారు, భాస్కర్ సార్ గారు, తగిన మిగతా మిగతా చంద్ర ఆయన సారు, మన అడ్వకేట్ సారు అయ్యప్ప సార్, ఇలా అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఈరోజు మన స్టేటు సెంట్రల్ రెండు దగ్గరలా భారీ మెజారిటీతో ఈరోజు అఖండ మెజారిటీతో గెలుచుకొని ఆయన పడిన అవమానాలకి ఈరోజు సరైన గుణపాఠం చెప్పిన ప్రజానీకానికి కూడా నా ధన్యవాదాలు.